చవితి ఇవాళ చెప్తున్నాను, అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి. ఇవాళ మా తమిళనాడులో వినాయక చవితి ఎలా చేస్తారు, ముందు రోజు వినాయక చవి వినాయకుడిని ఎలా తీసుకొచ్చి ఈ మేము ఉండేది గ్రేటర్ కమ్యూనిటీ, దాని చుట్టూతా తిప్పి తీసుకొచ్చి ఆయన అక్కడ కూర్చోబెట్టి ఆ తర్వాత రేపటి నుంచి హోమం అవన్నీ చేస్తారు. అవన్నీ ఎలా చేస్తారో ఏంటో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. తమిళనాడు స్పెషల్ అండి ఇది వినాయక చవితి. సో ఫస్ట్ అయితే నేను స్వామికి ప్రసాదం నన్ను చేయమన్నారు ఈ పూట. సో అందుకని చెప్పేసి మన ఆంధ్ర స్టైల్లో పాల పాయసం చేస్తున్నాను. మీ అందరికీ తెలుసండి. సో గిన్నెకి ఈ విధంగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. అలాగే స్టవ్ కూడాను నేను ఏ రోజు ఆ రోజు తుడుచుకుంటాను. ఇప్పుడు కూడా మళ్ళీ పాయసం చేస్తున్నాను, నైవేద్యం చేస్తున్నాను. ఇప్పుడు కూడా తుడుచుకున్నాను పొయ్యినైతే నేను స్టవ్ని. మీ అందరు కూడా చేస్తారు, కాకపోతే చెప్తున్నా నేను అంతే. సో ఇక్కడ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని అంటే, మన ఇంట్లోకి తెచ్చుకునే వినాయకుడినైనా సరే ఫస్ట్ గుమ్మం ముందు నించో పెట్టేసేసి ఆయనకి పళ్ళల్లో కుంకుమ నీళ్లు పోసేసి తమలపాకు మీద హారతి కర్పూరం పెట్టి హారతి ఇచ్చి మా ఇంటికి రాయ్య బొజ్జగణపయ్య అని చెప్పేసేసి సాదరంగా ఆహ్వానిస్తారు. దాని తర్వాత రేపు చేసే పూజా కార్యక్రమాలన్నీ రేపు చేస్తారు స్వామికి. ఇవాళ అయితే ఇలా ఈ స్వామిని లోపలికైతే ఆహ్వానిస్తారు ముందు రోజుగానే. ఇలా దసరా కానీ శ్రావణ మాసంలో అమ్మవారినైనా సరే రెడీ చేసిన తర్వాత ఇంట్లో మన అమ్మవారిని రెడీ చేసుకొని ఆ అమ్మవారిని విగ్రహాన్ని బయట గుమ్మం ముందు నించోబెట్టేసేసి ఆ విగ్రహానికి కూడా ఈ విధంగానే హారతిచ్చి మా ఇంటికి రామ్మ అని చెప్పేసేసి బొట్టు ఇచ్చేసేసి బొట్టు పెట్టి అమ్మవారికి హారతిచ్చి ఇలానే లోపలికి ఆహ్వానిస్తారు. ఇది నాకు ఇక్కడ కొత్తగా అనిపించింది. మన ఊర్లో అయితే అలా లేదు. మేబీ కొంతమందికి కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉన్నట్టు ఇక్కడ నేనైతే అది చూశాను. కొంతమంది ఫ్రెండ్స్ ఇళ్లలో అయితే కానీ అలా అయితే నేను చూశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వినాయకుడిని అయితే ఈ విధంగా మా అందరికీ చూపించి నేను వచ్చాను అని చెప్పేసి, స్వామి నేను వస్తున్నానని చెప్పేసి మనకు గనక మీమ్స్లో చూపిస్తున్నారు చూడండి, నేను వచ్చేస్తున్నాను అని చెప్పేసి. అలానే ఇక్కడ కూడా క్యాంపస్ మొత్తము కార్లో పెట్టేసేసి స్వామివారికి చుట్టూతా క్యాంపస్ చుట్టూతా లోపల ఏమంటారు దాన్ని రౌండ్ వేసేసిన తర్వాత ఆయన మండపంలో కూర్చోబెడతారనమాట. ఒక ప్రదక్షిణ చేసినట్టు అనమాట. ప్రదక్షిణ అని చెప్పకూడదు, ఒక రౌండ్ వేసేసేసి అవతన ఆయనకి అమర్చిన ఆ ప్లేస్లో ఆయన కూర్చోబెడతారు. రేపు ఎర్లీ మార్నింగ్ హోమము అవన్నీ చేస్తారు. ఇక్కడ కామన్గా దంపతులు అంటూ వాళ్ళని ఎవరిని కూర్చోబెట్టరు. ఎవరు నార్మల్గా అయ్య పూజారి గారు వస్తారు, హోమం చేస్తారు, దాని తర్వాత తీర్థము ప్రసాదం అవన్నీ ఇస్తారు. ఇక్కడైతే ఇలాగా ఎవరు పర్సనల్గా దంపతులు కూర్చొని ఈ కథ చెప్పడం ఇవన్నీ ఏమీ ఉండదు. జస్ట్ గణపతి హోమం చేస్తారు. పొంగల్ అయిపోయిన తర్వాత ఈ నైవేద్యాన్ని అక్కడికి తీసుకెళ్తాను. సో అక్కడ ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనేది మీకు వీడియోలో చూపిస్తాను.
ம். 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 ம்.
அம்மா கூட்டிட்டு வா.
ஆண்டி பாஸ் பண்ணிக்கலாமா?
பாப்பா அவரு இருந்து சாமி இருக்கட்டும் இருக்கட்டும், பாவம் சாமி கும்பிட்டுட்டு இருக்காரு.
பயங்கரமா மிரட்டுறாங்க.
சும்மாதான். இல்ல இல்ல, எடுத்துட்டாங்க எடுத்துட்டாங்க.
ம்.